Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు ఈ జిల్లాలకు సంబంధించి చేయూత డబ్బులు అయితే జమ అయ్యాయండి. అయితే ఏ ఏ జిల్లాలకు సంబంధించి జమ చేశారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే డ్వాక్రా మహిళలు కూడా ఈ డబ్బులు అయితే జమ అయ్యాయి. సో ఎవరికి జమ అయ్యాయి ఏంటి దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీకి సంబంధించి చేయూతకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్స్ కూడా అయితే వచ్చాయండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్స్. ఉన్నట్లయితే మనకు ఇక్కడ కర్నూలు అగ్రికల్చర్కి సంబంధించి ఈ డబ్బులు అనేవి జమ అయ్యాయండి. అలాగే నెక్స్ట్ నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి. ఉన్నట్లయితే మహారాణిపేటకు సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేసేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గాంధీనగర్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేసేసారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే నాగాలపురంకు సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేసేసారండి. అలాగే ఇక్కడ తిరుపతి అర్బన్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. అలాగే పుట్టపర్తి అర్బన్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. అలాగే మనకు ఇక్కడ పార్వతీపురం మన్యంకి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. అలాగే మనకు నరసరావుపేటకు సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. అలాగే మనకు గాంధీనగర్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేశారండి. అలాగే నంద్యాలకు సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. అయితే అమలాపురంకు సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారు. మెట్రో ఇక్కడ ఏలూరుకు సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. అలాగే బాపట్లకు సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేశారు. అలాగే రాయచోటికి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. అలాగే కడప 7 రోడ్ హిల్స్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేశారు. అలాగే భీమవరం ప్రకాశం చౌక్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేశారు. అలాగే శ్రీకాకుళం పాత బస్టాండ్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేశారు. అలాగే నెల్లూరు దర్గామెట్టకు సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారు. ఒంగోలు అర్బన్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేశారు. అలాగే కర్నూలు సెంటర్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేశారు. అలాగే చిలకలపూడికి సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారు. ఈ విధంగా మనకేంటంటే ఈ జిల్లాలకు సంబంధించి డబ్బులు అయితే జమ చేశారు. మనకేంటంటే మనకు ఎలక్షన్ కోడ్ పెట్టడంతో ఏంటంటే మనకు డబ్బులు అయితే చాలా వరకు జమ కాలేదండి. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా డబ్బులు అనేది విడుదల చేసుకుంటూ వస్తున్నారు. సో ఈసీ పర్మిషన్ ఇవ్వడంతో సో ఇక్కడ గుంటూరు వెస్ట్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే జమ చేశారు. అలాగే మనకు సిటిఆర్ఐ రాజమహేంద్రవరంకి సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారు. అలాగే చిత్తూరు కలెక్టరేట్కి సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారు.
పాడేరుకు సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారండి. అలాగే అనంతపురం అర్బన్కి సంబంధించి కూడా డబ్బులు అయితే జమ చేశారు. ఈ విధంగా మనకు డబ్బులు అనేవి ఈ ప్రాంతాలకు సంబంధించి జమ అవ్వడం అయితే జరిగిందండి. సో ఈ ప్రాంతాలకు సంబంధించిన మహిళలు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా మీరు చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే రేపు కూడా ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా నేను పేపర్లో నోటిఫికేషన్స్ అనేది కలెక్ట్ చేసి మీకు ప్రజెంట్ చేసి తీసుకొని రావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.